ఇప్పుడు kaleshwaram commission ఉంది కదా, నిన్న etela rajender గారు అది kaleshwaram commission ముందు హాజరైండు. ఏం మాట్లాడిండు ఆయన? అది కేసీఆర్ నిర్ణయమే, ఆయనతో పాటు నాటి మంత్రివర్గము కాళేశ్వరం బ్యారేజీలు కట్టాలని తీర్మానించింది. తుమ్మిడిహెట్టిపై మహారాష్ట్ర అభ్యంతరాలు తెలిపింది. అక్కడ నీటి లభ్యత లేదంటూ సిడబ్ల్యూసి లేఖ రాసింది. తాగు సాగు నీటి అవసరాల రీత్యానే ప్రాజెక్టు రీడిజైన్. ఇక్కడ ఇది మెయిన్, ఇది రీడిజైన్ అనేదే అవసరాల కొద్దీ మనకు ఎప్పుడైతే ఈ కొన్ని కొన్ని వాటిలలో పెట్టుబడులు పెడతానికి అవసరాల కొద్దీ ఈ రీడిజైన్లు, దాన్ని ఇంకా పెంపు, దాని బడ్జెట్ పెంపు వీళ్ళకి ఇష్టం వచ్చినట్టు ఇగో ఈ రీడిజైను ఇప్పుడు దానికి బడ్జెట్ సరిపోతలేదని మళ్ళీ పెంచుకోవడం, ఇవన్నీ ఏంటంటే దోపిడీకి. కాళేశ్వరం ఏటీఎం అయిపోయింది అప్పుడు. కాళేశ్వరం తొలి అంచనా వ్యయం 60,000 కోట్లే, మరి 1,40,000 కోట్ల దాకా ఎందుకు పోయింది? మరి ఏకదం డబల్ అయిపోతుందా, డబల్ దాటిపోతుందా? అంటే ఈ లెక్కన అర్థం చేసుకోర్రి ప్రజలు. నిజంగా 60,000 కోట్ల తోని అంచనా వేసుకున్న ప్రాజెక్టు ఒక కంపెనీకి ఇచ్చినాక మళ్ళీ పెంచుకుంటా పెంచుకుంటా వీళ్ళే పెంచుకుంటా పోతారా? నీకు ఎంతవరకు అయితే మాట్లాడిర్రో అంతవరకు ఇస్తామని అంటారు. నువ్వు రీడిజైన్ పేరిట కొంత పెరిగితే కొంత ఎంతనో పెరుగుతుంది. అది కూడా 36,000 కోట్లు రీడిజైన్ పేరు మీదనే పెరిగింది. ఆ తర్వాత మార్పులతో 80,000 కోట్లకు పెరిగిందట. 80,000 కోట్లేట నా 1,40,000 కోట్లకు లాస్ట్కి ఇట్లా పెంచుకుంటా పెంచుకుంటా పోతే. kaleshwaram commission ప్రశ్నలకు మాజీ మంత్రి జవాబులు, అడిగిన ప్రశ్నలు ఆయన జవాబులు ఇచ్చారు. 38,000 కోట్లతో నిర్మించతలపెట్టిన ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు నిర్మిస్తే ముంపు సమస్యతో పాటు అభయారణ్యానికి ఇబ్బందులు ఏర్పడతాయంటూ మహారాష్ట్ర అభ్యంతరాలు తెలిపింది. తుమ్మిడిహెట్టి వద్ద నీటి లభ్యత లేదని కేంద్ర జలవనరుల సంఘం లేఖ రాసింది. 152 అడుగుల ఎత్తులో తుమ్మిడిహెట్టి కట్టడానికి మహారాష్ట్ర ఒప్పుకోలేదు. 148 అడుగులకు తగ్గించుకుంటే హైదరాబాద్ తాగునీటి అవసరాలకు 30 టీఎంసీలు, పారిశ్రామిక అవసరాలకు 15 టీఎంసీలు, గ్రామ తాగునీటి అవసరాలకు 10 టీఎంసీలు కలుపుకొని ప్రతిపాదిత 16.6 లక్షల ఎకరాల సాగునీటిని అందించలేని పరిస్థితుల్లో ప్రాణహిత చేవెళ్లను రీడిజైన్ చేశారు. తుమ్మిడిహెట్టి నుంచి నీరు తీసుకోలేమని తెలిసే హరీష్ రావు నేతృత్వంలో కేబినెట్ సబ్ కమిటీ వేశారు. ఆ కమిటీలో నేను, తుమ్మల నాగేశ్వరరావు సభ్యులుగా ఉన్నాం. ఆ నివేదికను నీటిపారుదల శాఖ పరిశీలించింది, నిర్ణయం తీసుకుంది. ప్రతిపాదన దశలో ప్రాజెక్టు అంచనా వ్యయం 60,000 కోట్లే. కాలక్రమంలో రైతుల విజ్ఞప్తులతో పలు మార్పుల అనంతరం అది 80,000 కోట్లకు పెరిగింది. ఆ తర్వాత ఎంతకు చేరిందో నాకు తెలియదు. 80,000 కోట్లకు పెరిగింది. ఆ తర్వాత ఎంతవరకు చేరింది? 1,47,000 కోట్ల వరకు చేరింది. కాళేశ్వరం నిర్మించాలన్న నిర్ణయం ఎవరిది? ప్రశ్న. 2014 జూన్ 2 నుంచి 2018 డిసెంబరు 18 దాకా ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న కాళేశ్వరం బ్యారేజీలు కట్టాలని అప్పటి సీఎం కేసీఆర్తో పాటు మంత్రివర్గం అంతా కలిసి నిర్ణయించింది. మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీలు పలానా చోట కట్టాలని చెప్పింది ఎవరు?
గోదావరిలో పలు చోట్ల బ్యారేజీల కోసం సాంకేతిక అధ్యయనాలు జరిగాయి. అధ్యయనాల అనంతరం అంతిమంగా మేడిగడ్డ, అన్నారం, సుందిళ్లలో కట్టాలని సాంకేతిక నిపుణులు చెప్పారు. కాళేశ్వరం ఇరిగేషన్ కార్పొరేషన్ లిమిటెడ్ ఎందుకు ఏర్పాటు చేశారు? ప్రాజెక్టు నుంచి జనరేట్ అయ్యే నిధుల నుంచి రుణాలు తిరిగి చెల్లిస్తామని విజయ బ్యాంకుకు చెప్పారా? తీసుకున్న రుణం చెల్లిస్తారా లేదా మరి అడగాలి కదా. ప్రభుత్వం వద్ద ప్రాజెక్టుల నిర్మాణానికి సరిపడా నిధులు లేనందువల్ల నిధుల సమీకరణ కోసం కాళేశ్వరం ఇరిగేషన్ కార్పొరేషన్ ఏర్పాటుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రుణాలు తీసుకోవడానికి అవసరమైన గ్యారెంటీలపైన ప్రభుత్వం సంతకాలు చేసింది. అయితే ప్రతిపాదిత తాగు పారిశ్రామిక అవసరాలకు ఇచ్చే నీటిపై ఛార్జీలు వసూలు చేసి రుణాలు తిరిగి చెల్లించాలనుకున్నాం. కానీ తాగునీటికి ఛార్జీలు వసూలు చేయలేదు. 2018 తర్వాత బడ్జెట్తో సంబంధం లేకుండా నిధులు సమీకరించుకొని కాళేశ్వరం కార్పొరేషన్ చెల్లింపులు చేసుకుంది. అంటే ఇప్పుడు వీళ్ళు వసూలు చేయాలనుకున్నారు, తాగునీటి మీద సాగునీటి మీద బిల్లులు వేసి వసూలు చేయాలనుకున్నారు. కాకపోతే ఏంటంటే అమలుకు సాధ్యంగానే హామీలు ఇచ్చుకుంటే ఇక ఫ్రీ కరెంటు కొంత అది ఆల్రెడీ అప్పటి నుంచి వస్తుంది. ఈ తాగునీటికి ఇస్తున్నాం, దీనికి ఇస్తున్నాము. ఇప్పుడు అక్కడ పవర్కే ఖర్చు అవుతుంది కదా. ఆ బాహుబలి మోటార్లు 21 బాహుబలి మోటార్లు నడిస్తే దీని మీద పండే పంట కంటే కూడా ఎక్కువ కరెంటు బిల్లు వస్తుంది. అది అట్లాంటి కాళేశ్వరం కట్టిర్రు వీళ్ళు, అట్లాంటి కాళేశ్వరం కట్టిర్రు. బ్యారేజీల నిర్మాణ సంస్థలకు మీరు వ్యతిరేకించారా? ఏ నిర్ణయమైనా నీటిపారుదల శాఖలోని సాంకేతిక కమిటీ మాత్రమే తీసుకోగలదు. ఆర్థిక క్రమశిక్షణ పాటించలేదనేది వాస్తవమేనా? నీటిపారుదల శాఖకు సొంతంగా ఆర్థిక విభాగం ఉన్నది. ఆర్థిక క్రమశిక్షణ బాధ్యత ఆ విభాగాలదే. క్రమశిక్షణ ఉన్నదా అంటే హోల్ అండ్ సోల్ అంతా కేసీఆరేనా. ఇప్పుడు ఈయన మాట చెల్తుందా, హరీష్ రావు మాట చెల్తుందా? కాకపోతే అప్పుడు భారీ నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు ఉన్నాడు కదా. హరీష్ రావుకి ఏం చెప్తారు, ఇక వాళ్ళ ఇంటి మంత్రే కదా మనిషి, కాబట్టి ఆయన ఏం చెప్తే అది నడిచింది. కేసీఆర్ హరీష్ రావుపై డైలాగ్స్ వేస్తేవి కదా, ఏమైంది? కాళేశ్వరం డిజైన్ తప్పు, అది జగమెరిగిన సత్యం అని చెప్పేసి మన జగ్గన్న అంటుండు. ఏమంటుండు, నువ్వు బీజేపీ ఎంపీవా లేకుంటే బీఆర్ఎస్ నేతవా? ఢిల్లీ నేతల డైరెక్షన్లోనే కేసీఆర్ క్లీన్ చీట్ ఇచ్చావా? బీజేపీ నేత ఈటెల రాజేందర్పై జగ్గారెడ్డి మండిపాటు. అప్పుడైనా ఇప్పుడైనా రేవంత్ది ఒకటే విధానమని వెల్లడి. ఈటెల రాజేందర్ నువ్వు బీజేపీ ఎంపీవా టీఆర్ఎస్ నేతవా అని కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి నిలదీశారు. గతంలో పీసీసీ చీఫ్గా చేసిన ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన కాళేశ్వరం ప్రాజెక్టుపై రేవంత్ రెడ్డి ఒక్కటే విధానంతో ఉన్నారని తెలిపారు. గాంధీ భవన్లో శుక్రవారం జగ్గారెడ్డి మీడియాతో మాట్లాడారు. జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ఎదుట విచారణకు హాజరైన ఈటెల రాజేందర్ కేసీఆర్కు క్లీన్ చీట్ ఇచ్చారని పేర్కొన్నారు. బీఆర్ఎస్ నుంచి బయటకు వెళ్ళినప్పుడు కేసీఆర్ హరీష్పై పెద్ద పెద్ద డైలాగ్ వేస్తేవి కదా, కమిషన్ ముందుకెళ్లగానే ఏమైందని ప్రశ్నించారు. ఈటెల స్టేట్మెంట్ను బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి సమర్థిస్తారా లేక వ్యతిరేకిస్తారా? వెంటనే జవాబు చెప్పాలని డిమాండ్ చేశారు.
కమిషన్ విచారణలో నీ మెడకు ఎక్కడ చుట్టుకుంటుందోనని కేసీఆర్తో కమిట్ అయ్యావా? అది కూడా కిషన్ రెడ్డికి చెప్పే కమిట్ అయినట్లు మాకు అనుమానం ఉంది. బీజేపీ ఢిల్లీ నేతల డైరెక్షన్లోనే కేసీఆర్కు క్లీన్ చీట్ ఇచ్చినట్లుగా ఉంది అని మండిపడ్డారు. 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్కు కాళేశ్వరం ఏటీఎంలా మారిందంటూ స్వయంగా మోదీ, అమిత్ షా విమర్శించారని, ఇప్పుడు కూడా ఆ మాట కట్టుబడి ఉన్నారా లేదా వెంటనే బదులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. కాళేశ్వరం డిజైన్ తప్పు అనేది జగమెరిగిన సత్యం. ఆయా అక్రమాల్లో ఈటల కూడా భాగస్వామేనని ఆరోపించారు. రేవంత్ రెడ్డి, ఉత్తమ్ మొదటి నుంచి కాళేశ్వరం అక్రమాలు బయట పెడుతూనే ఉన్నారని, ప్రజల సొమ్ము కాపాడే ప్రయత్నం చేస్తున్నారని పేర్కొన్నారు. వాస్తవానికి మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ కాళేశ్వరం ఏంటంటే కాళేశ్వరం అదొక మీ పార్టీకి ఏటీఎం లాగా అయిపోయిందని చెప్పేసి చాలాసార్లు చెప్పారు. చెప్పినాక మళ్ళీ ఇప్పుడు రాజేంద్ర అన్న వచ్చేసి ఇక ఈయన ఓన్లీ ఈయన సేఫ్ సైడ్గానే పోయి సమాధానాలు చెప్పారు. మాకేం తెలియదు, దాన్ని అంతా కమిటీ నిర్ణయం తీసుకుంటుంది, దానికి ఒక కమిటీ ఉన్నది, వాళ్ళే తీసుకుంటారు, దానికి టోటల్ హెడ్ కేసీఆర్ అని చెప్పేసి ఈయన కూల్గా సైలెంట్గా తప్పుకుంటున్నాడు. మరి ఈయన కూడా చెప్పాలి కదా, గతంలో ఇప్పుడు బయటికి వెళ్ళినప్పుడు కేసీఆర్ దొంగ లంగ అన్న మాటలు ఈ రకంగా కాళేశ్వరం మీద కూడా రాజేందర్ కూడా మాట్లాడిండు, మస్తు చాలాసార్లు మాట్లాడిండు. దానికి సంబంధించి ఆయన ఏకపక్ష నిర్ణయాలు తీసుకునేది, మాది ఎక్కడ నడుస్తుంది అన్ని ఆయన నిర్ణయాలు తీసుకుని అన్నాడు. ఇప్పుడు లాస్ట్కు సైలెంట్గా తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడు.